ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి అంటే వెళ్తున్నాయి కదా మీ విశాఖ జిల్లా పైన విశాఖ జిల్లా పైన మా విశాఖ జిల్లా అయినా పర్లేదు విశాఖ జిల్లా పట్టణ కృమాచలేదు అదే కదా విశాఖ జిల్లా విశాఖ విశాఖపట్టణం జిల్లాలో ఎక్కడైనా పర్వాలేదు మీకు ఓకేనా ఓకే ఓకే ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు పది లోపల ఐదు ఎకరాల్లో ఎనిమిది ఎకరాలకి తీసుకుంటాం ఐదు ఎకరాలు కానీ ఎనిమిది ఎకరాలు కానీ ఏంటి మీకు సిగ్నల్ లేదంటే వాయిస్ బ్రేక్ అవుతుంది సార్ మీది లేదంటే సిగ్నల్ బాగానే ఉంటుంది సిగ్నల్ ఓకే విశాఖ జిల్లా విశాఖ జిల్లాలో ఎక్కడైనా పర్వాలేదు ఐదు ఎకరాలు కానీ లేదా ఎనిమిది ఎకరాలు కానీ కావాలి అవునండి ఓకే ఒక ఎకరం కాస్ట్ ఎంత పెడతారు అప్పుడు మీరు చూపించింది ఆ లక్ష అది తీసి పక్కన పెట్టండి సార్ ఆ ల్యాండ్ సేల్ అయిపోయింది చెప్తున్నా కదా ఆ ల్యాండ్ సేల్ అయిపోయింది ఇప్పుడు ఎంతలో కావాలి మీకని అడుగుతున్నాను సార్ ఎనిమిది పదిలోనే ఓకే ఎనిమిది లక్షల నుండి పది లక్షల లోపు కావాలి ఓకే విశాఖ జిల్లాలో ఎక్కడైనా కానీ ఓకే ఐదు ఎకరాలు లేదా ఎనిమిది ఎకరాలు కావాలి ఓకే ఎకరం పది లక్షల లోపు ఉండాలి అంతేనా ఓకే ఓకే తారు రోడ్డు ఉండాలా మట్టి రోడ్డు ఉండాలా మట్టి రోడ్డు వచ్చినా కానీ ఓకే వెరీ గుడ్ మంచి ఆలోచన తార్ రోడ్ ఫేసింగ్ అయితే రాదులే మెట్ రోడ్ వస్తుంది ఓకే బోర్లు కరెంట్ అవి ఉండాలా లేకపోయినా పర్లేదా బోర్ ఉండాలండి బోర్ ఉండాలంటే మీకు పది లక్షలకి వెళ్ళొస్తుంది విశాఖ జిల్లాలో బోర్లు గీర్లు కరెంటు ఏమీ ఉండదు ప్లెయిన్ ల్యాండ్ ఉంటుంది పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉంటుంది బోర్లు మీరు వేయించుకోవాలా ఆ లెక్క అయితే మీకు ల్యాండ్ నేను చూపిస్తాను కావాలా వద్దా బోర్ ఉంది ఎకరం ముచ్చేలోపు పదిహేను లక్షల నుండి ఇరవై లక్షల వరకు ఉంటది బోరు కరెంట్ బోరు కొట్టుకుంటానికి అవకాశం అవును సరే అయితే నేను చూస్తాను దాన్ని బట్టి ప్లాన్ చేద్దాము బోరుంటే బోరు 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 అవకాశాన్ని బట్టి అక్కడ చూడండి ఓకేనా మీరుండేది ఎక్కడ మీరు ఏ జిల్లా మీది అనపర్తి ఏ జిల్లా అనపర్తినా ఓకే ఈస్ట్ గోదావరి జిల్లా అనపర్తినా ఓకే సార్ ఓకే ఓకే మీ పేరు నేను మీ నెంబర్ ఫీడ్ చేసుకుంటే మీ పేరు ఏంటి రెడ్డి అండి రెడ్డి గారు ఓకే సరే సరే ఓకే ఓకే